ఇంగ్లాండ్ వేదికగా మే 30 నుంచి మెగా టోర్నీ ప్రపంచకప్ ప్రారంభం కానుంది. ప్రపంచకప్లో పాల్గొనే అన్ని దేశాలు 15 మందితో కూడిన జట్లను ఈ నెల 23లోగా ప్రకటించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో అన్ని దేశాల cricket బోర్డులు ఇప్పటికే తమ జట్లను ప్రకటించేశాయి. అయితే వెస్టిండీస్ మాత్రం గడువు ముగిసిన ఒక రోజు తర్వాత జట్టును ప్రకటించింది. బుధవారం వెస్టిండీస్ బోర్డు ప్రపంచకప్ కోసం 15 మంది సభ్యులతో కూడిన జట్టును ఎంపిక చేసింది. విండీస్ ఆల్రౌండర్ జేసన్ హోల్డర్కు సారథ్య బాధ్యతలు అప్పగించారు. విండీస్ విధ్వంసక opener Chris Gayle, star allrounder Andre రసెల్లు జట్టులో చోటు దక్కించుకున్నారు. గత కొంతకాలంగా జట్టుకు దూరంగా ఉన్న రసెల్ ప్రపంచకప్ జట్టులో చోటు దక్కించుకోవడం విశేషం. ప్రస్తుతం క్రిస్ గేల్, రసెల్లు ఐపీఎల్ సీజన్ 12లో భారీగా పరుగులు చేస్తుండటంతో సెలెక్టర్లు వారిని ఎంపిక చేశారు. గాయాల కారణంగా Windies star spinner Sunil Narine, Alzarri జోసెఫ్లకు మాత్రం చోటు దక్కలేదు. కీరన్ పోలార్డ్, మార్లోన్ శామ్యూల్స్లకు కూడా సెలెక్టర్లు షాక్ ఇచ్చారు. వెస్టిండీస్ ప్రపంచకప్ ఎంపిక విషయమై ప్యానెల్ చైర్మన్ రాబర్ట్ మాట్లాడుతూ, కీమర్ రోచ్, గ్యాబ్రియల్లకు ఇంగ్లాండ్ పిచ్లు సరిగ్గా సరిపోతాయన్న కారణంగా వారిని ఎంపిక చేశాం. వీరిద్దరూ షెల్డన్ కాట్రెల్తో కలిసి పేస్ బాధ్యతలు పంచుకోనున్నారు. మా పేస్ బౌలింగ్ చాలా బాగుంది. ఏ పిచ్లపైనైనా రాణించగలరు. సుదీర్ఘ టోర్నీ కాబట్టి ఫిట్నెస్ అవసరం. మంచి జట్టును ఎంపిక చేశాం. మా జట్టుకు కప్ గెలవగల సత్తా ఉంది అంటూ సెలక్షన్ ప్యానెల్ చైర్మన్ రాబర్ట్ తెలిపారు. ఇక ప్రపంచకప్ 2019లో చోటు దక్కించుకున్న వెస్టిండీస్ ఆటగాళ్లు ఎవరు అంటే జేసన్ హోల్డర్ కెప్టెన్గా, Chris Gayle and Evin Lewis, Darren Bravo, Andre Russell, Shai Hope, Hetmyer, Carlos Brathwaite, Nicholas Pooran wicket కీపర్గా, Ashley nurse ఇంకా Fabian Allen, Kemar Roach, Oshane Thomas, Gabriel, Sheldon కాట్రెల్లు చోటు దక్కించుకున్నారు.